హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి chicken fry చేశానండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా వచ్చింది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి పీస్ కూడా మంచిగా చక్కగా ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అయిందో, తింటూ ఉంటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. First of all half KG వరకు చూపిస్తున్నానండి. హాఫ్ కేజీ వరకు ఆయిల్ తీసేసుకొని అందులో హోల్ మిక్స్డ్ గరం మసాలా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి యాడ్ చేస్తున్నానండి. కసూరి మేతి ఫ్లేవర్ టోటల్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీకి ఒక 2 నార్మల్ సైజ్వి 2 ఆనియన్స్ తీసేసుకున్నాను. ఇక పచ్చిమిర్చి ఉన్న ఎండుకారం మనకి కారానికి సరిపడా తీసేసుకుంటే సరిపోతుందండి. సో వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం యాడ్ చేస్తున్నానండి. అల్లం వచ్చేసి మనం టీ స్పూన్ ఉంటుంది కదా అండి, సో దాంతో వచ్చేసి ఒక స్పూన్ వరకు తీసేసుకున్నాను. అల్లంని కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేయండి. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటోస్ యాడ్ చేస్తున్నానండి. టమాటోస్ వచ్చేసి మీడియం సైజ్వి 2 తీసేసుకున్నాను నేను. అందులో కాస్త పీసెస్ అనేది కాస్త తక్కువగా కనిపిస్తున్నాయి కదా, మీడియం ఒకటి మీడియంది ఒకటి చిన్నది తీసేసుకున్నాను. సో ఈ విధంగా హాఫ్ కేజీకి అది సరిపోతుందండి. పులుపు అయిపోతుంది అనేసి ఏమనుకోకండి, సరిపోతుంది. తింటూ ఉంటే ఫ్లేవర్ కూడా తెలుస్తూ ఉంటుంది. సో టమాటోస్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపుని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత అందులోనే కర్డ్ యాడ్ చేస్తున్నానండి. పెరుగు వచ్చేసి వీడియోలో చూపిస్తున్న గరిటెతో వచ్చేసి ఒకటి వరకు తీసేసుకున్నాను నేను. సో ఒక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసాను. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కర్డ్లో ఉన్న వాటర్ టోటల్ బయటకు వచ్చేలాగా ఈ పెరుగుని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కారం యాడ్ చేయలేదు, ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. కారం వచ్చేసి మనం ఇందాక పచ్చిమిర్చి కారం యాడ్ చేసాం కదా, సో అది ఇది కాస్త టేస్ట్కి సరిపడా మనం ఎంతవరకు కారం తింటామో అంతవరకు తీసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. చూడండి ఆయిల్ అనేది ఎంత చక్కగా పైకి వచ్చేసిందో. ఇప్పుడు మనం ఫ్రెష్గా వాష్ చేసి పెట్టేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేయండి. చికెన్లో వాటర్ టోటల్ తీసేయండి. వాటర్ ఉంటే మళ్ళీ పీస్ అనేది తొందరగా తొందరగా కుక్ అవ్వదు, స్మెల్ వస్తూ ఉంటుంది. సో అందుకనేసి మంచి ఒక జల్లెట్లో మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని టోటల్ మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ టోటల్ చికెన్కి పట్టేలాగా మంచిగా కలిపేసేయండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. సిమ్లో ఉంచినా కూడా చికెన్ తొందరగా హీట్ అవ్వదు, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను చూడండి, సైడ్స్కి అనేది ఆయిల్ అనేది ఏ విధంగా సైడ్స్కి వచ్చిందో. ఒకసారి కలిపేసేయండి, అడుగు మాడకుండా మళ్ళీ ఒకసారి కలిపేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
సో మూత పెట్టేసిన తర్వాత ఆఫ్టర్ 5 మినిట్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అనేది 5 మినిట్స్ ఆఫ్టర్ ఏ విధంగా బయటకు వచ్చేస్తున్నాయో. సో ఆ విధంగా హీట్ తగులుతూ ఉంటే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. సో ఆ వాటర్ టోటల్ ఇంకిపోయేదాకా మంచిగా పీస్ని ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ వస్తుంది. సో ఆ వాటర్ టోటల్ ఇంకిపోయేలా చూసుకోండి. సో మళ్ళీ కలిపేసి మళ్ళీ ఇంకో 5 మినిట్స్ ఆఫ్టర్ మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ ఆఫ్టర్ మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, లైట్గా ముందు ఉన్న క్వాంటిటీకి వాటర్కి ఇప్పుడున్న క్వాంటిటీకి కాస్త లైట్గా తగ్గాయి కదా అండి. మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి, అడుగు మాడకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇంకాస్త వాటర్ అనేది ఏమన్నా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి పీస్ నుండి. సో సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని టోటల్ సిమ్లో ఉంచేసాను. సిమ్లో ఉంచేసి కలిపేసేయండి. కలిపేసేసి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు మంచిగా కుక్ చేసేయండి. పీస్ అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటుంది. చూడండి, ఆయిల్ అనేది ఏ విధంగా పైకి వచ్చిందో ఈ విధంగా ఆయిల్ అనేది పీస్ నుంచి వాటర్ టోటల్ పోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. చూడండి, పీస్ అనేది ఎంత చక్కగా కుక్ అయిందో ఆయిల్లో మనకి చూస్తూ ఉంటేనే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్, పచ్చి ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ వరకు హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. సో యాడ్ చేసేసి ఈ మనం వేసిన మసాలా టోటల్ చికెన్కి కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. చూడండి, కలుపుతూ ఉంటేనే మనకు తెలిసిపోతుంది పీస్ అనేది ఎంత బాగా ఫ్రై అయిందో ఆయిల్లో అనేది. సో మళ్ళీ ఒకసారి ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మసాలా టోటల్ పట్టేలాగా మూత పెట్టేసి సిమ్లోనే ఒక 5 మినిట్స్ ఉంచేసేయండి. 5 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది ఎంత చక్కగా బయటకు వచ్చేసిందో. సో ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి మన ఇష్టం అండి. కాస్త లైట్గా తీసుకునే వాళ్ళు లైట్గా తీసేసుకోవచ్చు, కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ తీసేసుకునే వాళ్ళు ఎక్కువ తీసేసుకున్నా సరిపోతుందండి. సో కలిపేసేసుకొని ఈ కొత్తిమీర ఫ్లేవర్ ఒక చికెన్కి పట్టేలాగా ఒక 1 to 2 minutes వరకు కుక్ చేసుకుంటే, మూత పెట్టేసి కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Like, share, subscribe.